Hi hello friends, welcome to our YouTube channel. Meesho నుంచి అయితే నేను టూ బ్లౌజ్ పీసెస్ మగ్గం వర్క్ బ్లౌజ్ పీసెస్ తెప్పించానండి. ఒకటి Purple colour అండ్ ఒకటి Pink colour తెప్పించాను. సో క్వాలిటీ మాత్రం చాలా బాగుంది అండ్ తక్కువ ప్రైస్లోనే ఇంత హెవీ మగ్గం వర్క్ అయితే మంచిగా వచ్చింది. ఈ మగ్గం వర్క్ బయట చేయించుకుంటే ఫోర్ ఫైవ్ థౌజండ్ అలా ఉంటుందండి. సో చూద్దాం, ఇప్పుడైతే నేనైతే మీ ముందే ఓపెన్ చేస్తున్నాను. సో ఇదైతే పర్పుల్ అండి, ఇది Pink colour. Pink colour వచ్చేసి నాకు సిక్స్ హండ్రెడ్ అలా పడింది. Purple colour వచ్చేసి థౌజండ్ రూపీస్ అలా పడింది. వీటి డిస్క్రిప్షన్లో నేను లింక్ అయితే ఇస్తాను, వీటి లింక్. సో మీకు ఎవరికైనా కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. సో గైస్, మీరైతే నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన యూట్యూబ్ ఛానల్లో మంచి మంచి అవుట్ఫిట్స్ తక్కువ బడ్జెట్లో ఎలా ప్లాన్ చేసుకోవాలనే దాని గురించి నేనైతే చాలా వీడియోస్ చేశానండి, ఒకసారి చూడండి. బ్లౌజ్ పీస్ క్వాలిటీ మాత్రం చాలా బాగుందని చెప్పొచ్చు. ఓన్లీ మనం బ్లౌజ్ పీస్ బయట తీసుకుంటేనే మనకు టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అలా ఉంటుంది. అది మనకు డిజైన్తో మొత్తం మగ్గం వర్క్తో సిక్స్ హండ్రెడ్లో వచ్చిందంటే ఇది రీజనబుల్ అని చెప్పొచ్చు అండి. ఇదే డిజైన్ మనం బయట వేపిస్తే మాత్రం త్రీ థౌజండ్ అలా పే చేస్తారు. చూడండి మీరే ఎంత బాగుందో, అసలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంత తక్కువ ప్రైస్లో ఎలా ఇస్తున్నారో మాత్రం అర్థం కావట్లేదు. సో గైస్, ఇదైతే హ్యాండ్ అండి. హ్యాండ్స్కి అయితే ఇలా వచ్చింది. ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అండి. వర్క్ కూడా చాలా నీట్గా ఉందండి. ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఈ విధంగా ఉంది. చూడండి హ్యాండ్స్ ఎంత నీట్గా ఉందో.
సో ఓవరాల్ లుక్ అయితే ఇదండి. బ్లౌజ్ పీస్ మొత్తం అయితే ఇలా ఈ విధంగా డిజైన్ అయితే వచ్చింది. గైస్ మీకు కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తీసుకోండి. సిక్స్ హండ్రెడ్లో ఇంత మంచి డిజైన్ అయితే చాలా బాగుందండి. డిజైన్ కూడా చాలా నీట్గా ఉంది, బీడ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. చూడండి దగ్గర నుంచి అయితే నేను మీకు జూమ్ చేసి అయితే చూపిస్తున్నాను. వర్క్ చూడండి ఎంత నీట్గా ఉందో. సో సెకండ్ వన్ వచ్చేసి ఇదండి, Purple colour. ఇది వచ్చేసి నాకు థౌజండ్ పడిందండి. దీని వర్క్ అయితే చాలా నీట్గా ఉంది. అండ్ ఇది మనం బయట చేపిస్తే మాత్రం five thousand four thousand confirm ఉంటుందండి. బ్లౌజ్ పీస్ కూడా క్వాలిటీ చాలా బాగుంది. దీన్ని స్టిచ్ చేయించుకుంటే మనకు థర్టీన్ ఫోర్టీన్ హండ్రెడ్లోనే మంచి మగ్గం వర్క్ బ్లౌజ్ అనేది వచ్చేస్తుందండి. చూడండి ఎంత బాగుందో. సో ఇదైతే బ్యాక్ అండి. చూడండి వైట్ బీడ్స్తోని ఎంత బాగుందో అసలు. కలర్ అయితే కలర్ బాగుంది అండ్ దానిపైన డిజైన్ వచ్చేసి చాలా బాగుందండి. చూడండి ఇదైతే హ్యాండ్, హ్యాండ్కి వచ్చేసి ఈ విధంగా వచ్చింది. ఇదంతే ఫ్రంట్ సైడ్ నెక్ అండి. ఫ్రంట్ నెక్ అయితే ఈ విధంగా ఇచ్చారు. సో గైస్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.